వాక్యం మీద ప్రతి వారు మీ మనస్సును నింపండి. దాన్ని క్రీస్తులో ఫలించినట్లు వాక్యం కొరకు నిలకడగా ఉండమని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నా. దేవుని నామమున స్తోత్రం. ప్రభు పేరిటైనటువంటి మీ అందరికి కూడా ప్రభు పేరిట అందరికి వందనాలు. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఈ సంవత్సరం ప్రభు మనందరినీ, మన కుటుంబాలను, సంఘాలను, చేతి పనులను, వ్యాపారములు, వ్యవసాయములను, సమస్తమైన పనులలో నుండి దేవుడు మనల్ని దీవించబోతూ ఉన్నాడు.
ఆమేన్.
ప్రైజ్ చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఆయన దీవెనలకు మనం వారసులు కాబోతున్నాం.
ఆమేన్.
జాగ్రత్తగా దేవుడు మన కొరకు ఎన్ని ఎన్ని దీవెనలు దాసి ఉంచారో ఆయన దీవెనల ద్వారా మనము తృప్తిపరచబడినట్లు ఆయన ఆశీర్వాదాలను మనకిస్తున్నాడు. ఎట్లాంటి ఆశీర్వాదాలు, ఎట్లాంటి దీవెనలు ఆయన ఇస్తాడు అని దేవుని వాక్యమును చదువుకున్నప్పుడు దేవుని వాక్యములో నుండి కొన్ని విశేషమైన మాటలను మీకు తెలియజేస్తా. ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం దగ్గర నుండి వచనాలు చదువుదాం.
యాకోబు యాకోబు
యాకోబు
కొలుచు పరాక్రమశాలి అయిన వాని
కొలుచు పరాక్రమశాలి అయిన వాని
హస్తబలము వలన
హస్త బలము వలన
అతని విల్లు బల బలమైనదగును.
అతని విల్లు బలమైనదగును.
ఇశ్రాయేలునకు
ఇశ్రాయేలునకు బండయు మేపిడి వాడును ఆయనే.
బండయు మేపెడి వాడును ఆయనే. నీకు సహాయము చేయు
నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలనను పైనుండి మిట్టి దీవెనలతోనూ
నీ తండ్రి దేవుని వలనను పైనుండి మెంటి దీవెనలతో క్రింద దాగి ఉన్న
క్రింద దాగి
అగాధ జలముల దీవెనలతోనూ,
అగాధ జలముల దీవెనలతోనూ,
స్తనముల దీవెనలతోనూ,
సన్యముల దీవెనలతోనూ,
గర్భముల దీవెనలతోనూ
గర్భముల దీవెనలతోనూ నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును.
నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును. నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనల పైని చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగును
నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనల పైని చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగును అని యోసేపును దీవించెను.
అని.
దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మాతో మీరు మాట్లాడాలి స్వామి. ప్రతి వారం మీ వాగ్దానం కొరకు, మీ చేతి ఆశీర్వాదం కొరకు, మీ వాక్కు కొరకు మేము కనిపెట్టుకుంటూ ఉన్నాం. ఈ వారము కూడా ప్రత్యేకమైనటువంటి దీవెనలు, శాశ్వతమైన కృపయు, సంపూర్ణమైన ఆశీర్వాదాలతో మీరు మమ్మల్ని కలుసుకోబోతున్నారు. మేము మిమ్మల్ని ఎదుర్కోబోతున్నాం. జీవవాక్యములున్న ప్రతి ఆశీర్వాద వచనాలు మాకు దయచేస్తారని మేము నమ్ముచు, మీ దాసుడునైన నా నోరు మీకు బోరగా ఉపయోగించుకోమని క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.